Turpu TV breaking news చూస్తున్నాం. ఇక శ్రీకాకుళం జిల్లా టెక్కలి శ్రీ వెంకటేశ్వర ఆలయంలో చోరీ, హుండీని పగలగొట్టి చోరీ, 4 కేజీల కంచుగంట సైతము చోరీ. ఇక వివరాల్లోకి వెళ్తే టెక్కలి పాత జాతీయ రహదారికి పక్కనే ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి పురాతన దేవాలయంలో గురువారం అర్ధరాత్రి చోరీ జరిగింది. ఇక శుక్రవారం ఉదయం ఆలయ ప్రధాన అర్చకుడు చరణ్ శర్మ చూసేసరికి ఆలయం బయట తలుపులకి ఉన్న తాళం కప్ప కనబడలేదు. ఇక హుండీలని పగలగొట్టి ఉండడం చూసి స్థానిక పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు ఆలయ పరిసరాలను చోరీ జరిగిన తీరును పరిశీలిస్తున్నారు. ఇక ఆలయంలో ఉన్న సీసీ కెమెరా కూడా పనిచేయడం లేదు.